And mass. Hello my dear friends, welcome back to our channel my soul style. ఈ గిన్నెలోకి సగ్గుబియ్యం అయితే తీసుకుంటా నేను. చూడండి, ఇట్లా చిన్న కప్పుతోటి ఒక కప్పు సగ్గుబియ్యం అయితే తీసుకుంటున్నా. ఇవి పెద్దవి. ఇవి వీటిలో 3 టైప్స్ వస్తాయి. ఇది పెద్ద సైజు, కొంచెం మీడియం సైజు వస్తాయి, ఇంకా స్మాల్ సైజు వస్తాయి. చిన్నవి కాకుండా ఇట్లా పెద్ద సైజు అయినా లేదా మీడియం సైజు అయినా కూడా తీసుకోవచ్చు మీరు. నేనైతే బిగ్ సైజ్ తీసుకుంటున్నా. ఇవేం చేద్దామంటే ఈ గిన్నెలోకి వేసేసి బాగా కడిగేసి నానబెట్టుకున్నాము. నానబెట్టేది కూడా ఏంటంటే మామూలు నార్మల్ వాటర్తో కాకుండా నేను వేడి నీళ్ళలో నానబెడతా, కొంచెం తొందరగా నానడానికి కోసము. పాల తాలికలు చేద్దామని ఆ రెసిపీలోకి దీన్ని వాడుకోవడానికి కోసమని నానబెడుతున్నా. మరి పాల తాలికలు నేను ఎలా చేస్తానో మీకు చూపిస్తాను. ఆల్రెడీ అయితే దీంట్లో ఒకసారి వాటర్ పోసి కడిగేసాను. ఇప్పుడు హాట్ వాటర్ వేస్తాను ఇందులోకి. హాట్ వాటర్ బాగా ములిగేదాకా హాట్ వాటర్ పోస్తున్నాను. మనం అన్నీ రెడీ ప్రిపేర్ చేసుకునే లోపు కొంచెం బాగా నానుతాయి. బాగా నానినాయి అంటే కొంచెం మంచిగా బాగా ఉడుకుతాయి కాబట్టి. ఇప్పుడు పెనం పెట్టాను, వాటర్ పోసుకుందాం ఇందులోకి. ఒక కప్పు వాటర్ వేస్తున్నా. ఇప్పుడు కొంచెం ఇందులోకి విలాచీ పౌడర్ వేస్తున్నా, బాగా ఫ్లేవర్ కోసం. కొంచెం అంటే కొంచెమే వేసా. నెక్స్ట్ ఇందులోకి మనం రైస్ ఫ్లోర్ వేసుకుందాం. ఏ కప్పుతో వాటర్ వేసుకున్నాం అదే కప్పుతో రైస్ ఫ్లోర్ వేసుకో. ఇప్పుడు కొద్దిగా బెల్లం వేస్తున్నాను ఇందులోకి, ఎందుకంటే మనకి పాల తాలికలు చేస్తాం కదా, దాంట్లో కొంచెం లైట్గా స్వీట్నెస్ కోసం అని చెప్పి లైట్గా స్వీట్ పడుతుంది. అప్పుడు మళ్ళీ తర్వాత పట్టదు దానికి స్వీటు, అందుకోసం అందుకని నేను ఇలా వేస్తున్నాను. ఇప్పుడు దీన్ని కలిపేద్దాము కరిగేటట్టు. ఇప్పుడు ఏంటంటే రైస్ ఫ్లోర్ యాడ్ చేసుకుందాం దీనిలోకి. కరిగిపోతుంది అది కూడా. జస్ట్ అట్లా మనం గరిటతో అట్లా అనేస్తే చాలు.
ఇప్పుడు రైస్ ఫ్లోర్ని అయితే యాడ్ చేసుకుందాం. అంటే సేమ్ ఎంత అయితే వాటర్ వేసుకున్నాం అంతే రైస్ ఫ్లోర్ కూడా వేసుకుంటున్నాం, యాడ్ చేసుకుంటున్నాం అదే మెజర్మెంట్ తోటి. ఇప్పుడు దీన్ని బాగా కలిపేసుకోవాలి. నేను పొడిపిండి వేసుకుంటున్నా, తడిపిండి కాదు, అది గమనించాలి. ఇట్లా బాగా కలిపేసుకోవాలి. ఇట్లా బాగా కలిపేసుకోవాలి. సారీ, సౌండ్ వస్తుంది. ఇప్పుడు మనం దీన్ని ఎట్లా పక్కన పెట్టేసుకోవాలి, బాగా చల్లారేటట్టు, చల్లగా చల్లారేలాగా పక్కన పెట్టేసుకోవాలి. మనం ఒక కప్పు బెల్లం అయితే వేస్తున్నాం ఇందులోకి. దీన్ని కొంచెం వాటర్ వేసి దీన్ని కరగబెట్టి పక్కన పెట్టుకుందాం. జస్ట్ కరగడానికి మాత్రమే వేసాను నేను. మనకి ఇది పాకం కోసం అయితే కాదు, జస్ట్ కరగబెట్టుకొని పక్కన పెట్టుకుంటాం. ఒక సెకండ్, ఇందులో ఏదో ఉంది నలక. నువ్వేం చేద్దామంటే ఒకసారి ఒక పని చేద్దాము. ఇది బాగా మంచిగా కరగబెట్టేసుకొని పక్కన పెట్టేసుకొని స్ట్రైనర్ తోటి స్ట్రైన్ చేసేసి తీసేసుకుందాం. మళ్ళీ తర్వాత చల్లారనిచ్చి. చిన్న చిన్న నలకలు అయితే ఉన్నట్టున్నాయి ఇందులో, చూడండి. జస్ట్ కరగబెట్టుకుందాము. నలకలు బాగానే ఉన్నాయి దీంట్లో. మనం ఏం చేద్దామంటే అది కరగనిచ్చి పక్కన పెట్టేసి లాస్ట్లో మనం స్ట్రైనర్ తోటి స్ట్రైన్ చేసి తీసుకుంటే సరిపోతుంది. చిన్న చిన్న నలకలు ఉన్నాయి దీంట్లో.
ఇప్పుడు దీన్ని ఇలాగా వదిలేద్దాము, ఎందుకంటే కరిగిపోయింది కాబట్టి ఇట్లాగా వదిలేద్దాము. ఈ లోపు ఏం చేద్దామంటే డ్రై ఫ్రూట్స్ వేపుకొని తీసుకుందాము. పాలు మరగబెట్టుకుందాం. బాగా చల్లారిపోయింది. కొంచెం చేతికైతే ఇట్లా నెయ్యి రాసేసుకుంటున్నా. ఇప్పుడు మంచిగా దీన్ని ఉండలాగా చేసేసి మనం తాలికలు చేసుకుందాం. తీసేసి ఇట్లయితే ఈ మాత్రం ఉండాలి. ఇప్పుడు ఏం చేద్దామంటే చేతికి కొంచెం ఆయిల్ రాసేసుకొని ఇవి నేను కొన్ని ఉండ్రాలు చేస్తాను, కొన్ని తాలికలు చేస్తాను, చేసి చూపిస్తాను. కొంచెం చిన్న చిన్నవి చేసుకోవాలి, పెద్దవి కాకుండా. కొద్దిగా చేతికి ఆయిల్ వేసుకున్నాను. చిన్నవి, చాలా చిన్న చిన్న సైజు, ఇంతంత సైజు తీసుకుంటే చాలు. ఇట్లా మంచిగా బుడ్డి బుడ్డివి ఇట్లా అన్నీ ఇట్లా కొన్ని అయితే చేస్తాను నేను ఇట్లాగా, కొన్ని తాలికలు చేస్తాము. ఇట్లాగా జంతికలు గొట్టం తీసుకొని దీనికి బాగా ఆయిల్ అంతా గ్రీస్ చేసుకునేసి ఈ కింద పక్కన లోపలంతా ఆయిల్ గ్రీస్ చేసుకుని ఇట్లా కొంచెం ఒక ముద్ద పిండి ముద్ద తీసుకుని ఇందులోకి వేసుకొని దీనికి కూడా ఆయిల్ గ్రీస్ చేసుకోవాలా. పాల తాలికల కోసం మనం ఏం చేయొచ్చు అంటే ఇట్లా ఇట్లా వేసేసామంటే ఇవి తీసి వేసుకోవచ్చు మనం, మనకి ఏ సైజు కావాలంటే ఆ సైజులోకి. ఎందుకంటే చేత్తో ఒక్కొక్కటి చేయడానికి టైం పడుతుంది కదా, అందుకని ఇట్లా మనకి ఎంత సైజులో కావాలో అంత సైజులో తీసి వేసుకోవచ్చు అనమాట. అందుకోసం ఇట్లా చేస్తాము. ఇంకా ఇవి బాగా సరిగా తీసేసి చూపిస్తాను మీకు నేను. ఇట్లా అన్నీ అవి చిన్న చిన్నగా చేసేసేసాము తాలికలన్నీ. తాలికల కోసం ఇంకొకసారి మళ్ళీ చేస్తాను. ఇవి కొంచెం ఇవి కూడా మళ్ళీ చిన్న చిన్న ముక్కలుగా చేసి పెట్టుకునేద్దాం. మనకి ఏ సైజు కావాలంటే ఆ సైజు చేసుకోవచ్చు, ఎందుకంటే చేతితో చేయడానికి చాలా టైం పడుతుంది కదా. ఇట్లా చేసుకుంటే ఈజీగా అయిపోతుంది అనమాట. చూడండి, ఇట్లయితే కొన్ని ఉండ్రాలు చేశాను, కొన్ని తాలికలు చేసాము. ఇంకా మొత్తం ఇంకొన్ని ఉన్నాయి, అవి కూడా కొన్ని ఉండ్రాలు చేసేస్తాము. ఈలోపు పాలు పెట్టి పొయ్యి మీద బాగా మరిగించుకుందాం మనము, చూపిస్తాను. ఈలోపు ఫ్యాన్ అయితే పొయ్యి మీద పెట్టుకున్నాను. కొంచెం ఒక 2 టేబుల్ లేదా 3 టేబుల్ స్పూన్ ఆఫ్ నెయ్యి అయితే వేసుకుందాం. నెయ్యి అయితే వేసుకున్నాము. కాస్త నెయ్యి కరగనిచ్చి మనం డ్రై ఫ్రూట్స్ అయితే వేయించుకుందాం.
ఇప్పుడు ఇందులోకి డ్రై ఫ్రూట్స్ వేస్తాను నేను. మీ దగ్గర ఏ ఉంటే వేసుకున్న, నా దగ్గర అయితే బాదం ఉంది, కిస్మిస్ ఉంది, కాజు లేదు. ఉన్నవే వేసి వేపుకుందాం. మంచిగా కొంచెం కలర్ వచ్చేదాకా ఇప్పుడు ఆపేద్దాం. ఇప్పుడు సపరేట్గా ఒక గిన్నెలోకి తీసుకుందాం వీటిని. ఇప్పుడు ఇందులోకి పాలు తీసుకుందాం. నేను పాలు అయితే ఫుల్ ఫ్యాట్ మిల్కే వేస్తున్నాను. పాలు బాగా మరిగించుకుందాం. ఈలోపు మనం ఈ సగ్గుబియ్యం నానబెట్టుకున్నాం కదా, ఇవి కూడా అందులోకి ఇవి యాడ్ చేసుకున్నాం అంటే పాలు మరిగేలోపు ఇవి కూడా కుక్ అవుతాయి అన్నమాట. ఆ పైన మీకు కలర్ కనపడుతుంది, ఇందాక మనము డ్రై ఫ్రూట్స్ వేపుకున్నాం కదా దీంట్లో, అదనమాట. అంతేగాని ఏ నలకలు డస్ట్ అయితే కాదు. ఇప్పుడు దీనిపైన అయితే మూత పెట్టుకుందాం, బాగా కుక్ అవనిద్దాము. మీడియంలో పెట్టుకోవాలి, ఎందుకంటే పాలు పొంగొచ్చే ఛాన్స్ ఉంటుంది హైలో పెట్టుకుంటే, అందుకని. మొత్తం అయితే ఇవి వచ్చాయి ఉండ్రాళ్ళు తాలికలు చేసి పెట్టేసుకున్నా. ఇప్పుడు ఇది ఈ పిండి మిగలబెట్టుకుంటున్నా. ఇది ఏం చేస్తామంటే ఇందులోకి వేసి కొంచెం పలసగా వాటర్ వేసి కలిపేసి, ఎక్కువ కాదు కొంచెం ఇది కరిగేలాగా వేసి కలిపేసి, కొంచెం ఇట్లా బాగా కరిగేలాగా కలిపేసుకొని మనం ఒక కప్పులోకి తీసి పెట్టుకుందాం. ఎందుకంటే మళ్ళీ దానిలోకి మనం యాడ్ చేసుకుందాం చిక్కబడడం కోసము.
ఇప్పుడు బాగా కొంచెం మెత్తబడ్డాయి సగ్గుబియ్యము. ఇప్పుడు ఏం చేద్దామంటే మనము పాల తాలికలు అన్నీ యాడ్ చేసుకుందాం. ఉండ్రాలు, పాల తాలికలు, ఎందుకంటే అవి కూడా కొంచెం కుక్ అవ్వాలి కాబట్టి జాగ్రత్తగా వేసుకోవాలి. ఎందుకంటే ఇవన్నీ కొంచెం మంచిగా విరిగిపోకుండా ఉండడం కోసం. ఉండ్రాలన్నీ వేస్తున్నా. ఉండ్రాలు వేసేసాను. ఇప్పుడు పాల తాలికలు కూడా వేసేసుకున్నాం. ఇట్లయితే బాగా కలుపుకోవాలి, ఎందుకంటే ఇవి చెదిరిపోకుండా చూసి కలుపుకోవాలి, లేకపోతే విరిగిపోవడం చెదిరిపోవడం జరుగుతుంది. ఇప్పుడు ఒక 5 మినిట్స్ అయితే ఇట్లాగా లో ఫ్లేమ్లో ఉడకనిద్దాము, ఎందుకంటే ఇవి కూడా కొంచెం బాగా
ఇలా ఉంది ఫ్రెండ్స్. ఇదైతే ఇలా ఇలా వచ్చింది, ఎంతో అద్భుతంగా చాలా బాగుంటుంది. మన ట్రెడిషనల్ వంటకం అనమాట ఇది. నైవేద్యం కోసం ఇప్పుడు ఎటు వినాయక చవితి వస్తుంది కదా, వినాయక చవితికి విఘ్నేశ్వరుడికి మనం నైవేద్యం కోసం ఇట్లా పెట్టుకోవచ్చు. చాలా బాగుంటుంది, అద్భుతంగా ఉంటుంది, చాలా హెల్దీ కూడా ఇది. ఇట్లా చేసుకోవడం చాలా బాగుంటుంది. మీలో కనుక ఎవరైనా ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ బాక్స్లో అయితే కామెంట్ చేయండి అండి. ఇప్పుడు దాకా మన ఛానల్ చూసి మీ ఆదరిస్తున్న మీ అందరికీ మరొక్కసారి నా తరపు నుంచి హృదయపూర్వకమైన కృతజ్ఞతలు. Thank you, thank you, thank you so much అండి. మీ అందరికీ నా యొక్క హృదయపూర్వకమైన కృతజ్ఞతలు. ఎందుకంటే బయట సౌండ్ వింటున్నారు కదా, వినపడుతుంది మీ అందరికీ సౌండ్. ఏంటంటే వర్షం పడుతుంది, చాలా జోరుగా పడుతుంది వర్షం అయితే. వర్షంలో వేడి వేడిగా చేశాను, చాలా బాగుంది, చాలా బాగుంది టేస్ట్. మీరందరూ కూడా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందనే విషయాన్ని నాతో షేర్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thank you అండి, thank you, thank you so much.